పూర్వం గన్నవరం అనే గ్రామంలో గవర్రాజు, కావమ్మ అనే ఇద్దరు దంపతులుండేవారు. గవర్రాజుకు ఆ ఊళ్ళోనే వెంకటేశం, శోభనాద్రి అని ఆయనకు ఇద్దరు స్నేహితులుండేవారు. గవర్రాజు ధనవంతుడు. ఈ సంగతి కనిపెట్టే వెంకటేశం, శోభనాద్రి ఆయనతో స్నేహం చేశారు. ఒకరోజు వెంకటేశం, శోభనాద్రి గవర్రాజుతో, మీ డబ్బును పెట్టెలో పెట్టి దాస్తే ఏమిటి లాభం? దాన్ని పెట్టుబడిగా పెట్టి వ్యాపారం చేస్తే రూపాయకు 10 రూపాయల చొప్పున లాభం వస్తుంది అని సలహా చెప్పి, నీకు ఏ వ్యాపారమో చేత కాదు కదా, మీరు పెట్టుబడి పెట్టండి, వ్యాపారం అంతా మేము నడుపుతాము అన్నారు. గవర్రాజు ఒప్పుకోవడంతో ఆయన సొమ్ముతో వ్యాపారం మొదలుపెట్టారు వెంకటేశం, శోభనాద్రి. వ్యాపారంలో లోటుపాటులు గవర్రాజుకు తెలియవు గనక స్నేహితులనిద్దరిని నమ్మి ఆయన అంతా వాళ్లపైనే వదిలిపెట్టేశాడు. వాళ్ళు అసలు లాభము అపహరించేసి వ్యాపారంలో నష్టం వచ్చిందని చెప్పి ఆయనను దివాలా తీయించారు. తన సొమ్ము అపహరించి చెరోక 5,000 బ్యాంకులో వేసుకున్నారని గవర్రాజు గారికి ఆఖరునగాని తెలియలేదు. వారు తనకు ద్రోహం చేశారని తెలిసి కూడా వాళ్లను ఆయన ఏమీ అనలేదు. వాళ్ళను ఎప్పటిలాగే స్నేహభావంతోనే చూస్తూ వచ్చాడు. కొంతకాలానికి ఆయనకు జబ్బు చేసి మంచాన పడ్డాడు. ఇంకా ఎన్నాళ్ళో బ్రతకనని తోచి ఆయన శోభనాద్రిని రమ్మని కబురు పంపించాడు. శోభనాద్రి రావడంతోనే గవర్రాజు శోభనాద్రితో ఇలా అన్నాడు. శోభనాద్రి, నువ్వు నాకొక ఉపకారం చేసి పెట్టాలోయ్ అన్నాడు. ఏమిటి అని అడిగాడు శోభనాద్రి. నా రోజులు దగ్గర పడ్డాయి. నేను పోయే ముందు ఏ సొమ్ము ఎక్కడ ఉన్నది నా భార్యకు చెప్పవలసిన సమయం వచ్చింది. కానీ మా ఆవిడ ఒట్టి దుబారా మనిషి. డబ్బులు చేతికి వస్తే 3 నిమిషాలలో ఖర్చు చేసేస్తుంది అన్నాడు. ఆయన వద్ద ఇంకా సొమ్ము ఉందని తెలియడంతో శోభనాద్రికి నోరూరింది. ఇన్నాళ్ల నుంచి చెప్పాడు కాడే అని మనసులోనే అనుకుని, నిజమే, ఆడదాని చేతిలోని డబ్బు మగవాని చేతిలోని బిడ్డ ఎక్కువ కాలం మన్నవు అన్న సామెత ఊరికే పుట్టిందా అన్నాడు. వ్యాపారంలో పోయింది పోగా నా వద్ద ఇంకా 16,000 దాకా ఉంది. ఆ 16,000 రూపాయలను 1000 1000 చొప్పున ముంతలలో పోసి మా ఇంటి 4 గదులలోనూ ఒక్కొక్క ముంత ఒక్కొక్క మూలన పాతిపెట్టాను. 16 ముంతలున్నాయని నా భార్యకు ఒక్కసారిగా తెలియనివ్వకూడదు. నువ్వు చెయ్యవలసిన ఉపకారం ఏమిటంటే అని ఊరుకున్నాడు గవర్రాజు. చెప్పండి చెప్పండి అంటూ తొందర పెట్టాడు శోభనాద్రి. అప్పుడప్పుడు వచ్చి మా ఇంటి పరిస్థితులు కనుక్కొని వెళ్తూ ఉండు. నా భార్య డబ్బు లేక ఇబ్బంది పడుతోంది అని తెలియడంతోనే ఒక ముంత గురించి చెప్పు, ఆ సొమ్ము తవ్వుకోమను. ఆ సొమ్ము పూర్తి అయ్యే వరకు ఆమెకు తక్కిన ముంతల మాట చెప్పవద్దు అన్నాడు గవర్రాజు.
ఈ ముంతల రహస్యం నువ్వు ఎవరికీ తెలియనివ్వకూడదు. వెంకటేశానికి కూడా చెప్పకు. వాడంటే నాకు నమ్మకం పోయింది. అందుకే నీతో చెప్పి ఈ ఉపకారం చెయ్యవలసిందని కోరుతున్నాను అని అన్నాడు గవర్రాజు. తప్పకుండా చేస్తాను. మీరు నన్ను నమ్ముకొని ఇంకా నిశ్చింతగా ఉండవచ్చు. ఈ పాటి దానికైనా ఇంత ఆత్రం అని చెప్పి శోభనాద్రి వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రమే గవర్రాజు తన ఇంకో స్నేహితుడైన వెంకటేశాన్ని కూడా రప్పించి ఆ ముంతల రహస్యాన్ని వాడితో కూడా చెప్పి, శోభనాద్రిని కోరినట్లే ఈ ఉపకారం నాకు నువ్వు చెయ్యాలి. ఈ రహస్యాన్ని నువ్వు శోభనాద్రికి కూడా తెలియనివ్వకూడదు. వాడంటే నాకు నమ్మకం లేకనే నీకు కబురు చేయించాను అన్నాడు. వాడికెందుకు తెలియనిస్తాను, ఇక మీరు నిశ్చింతగా ఉండవచ్చు, వ్యవహారమంతా నేను చూసుకుంటానులే అని నమ్మకంగా అన్నాడు వెంకటేశం. ఆ తర్వాత కొద్ది కాలానికి గవర్రాజు గారు చనిపోయారు. కొన్నాళ్ళయ్యాక గవర్రాజు గారి భార్య కావమ్మ గారు శోభనాద్రితో, డబ్బుకు చాలా ఇబ్బందిగా ఉంది, ఒక్క 25 రూపాయలు బదులు కావాలి అని అడిగింది. నా దగ్గర సొమ్ము ఎక్కడిది, అంతేకాకుండా మీరు మాత్రం అప్పు చేసి ఎన్నాళ్ళు గడపగలరు? మీ ఇల్లు అమ్మేస్తే ఒక 1000 రూపాయలు వస్తుందే, అలా చేయకూడదు అన్నాడు శోభనాద్రి. నాకు ఈ ఆలోచన తోచింది కాదు, అమ్మేటట్లయితే రాత్రి నిశ్చయించుకుని చెబుతాను అన్నది కావమ్మ. ఈ సంగతి ఇలా ఉండగా ఆ సాయంత్రమే వారింటికి వెంకటేశం కూడా వచ్చాడు. కావమ్మ వెంకటేశంతో తన కష్టాల గురించి చెప్పుకుంటూ శోభనాద్రి ఇల్లు అమ్మితే 1000 రూపాయలు వస్తుందన్నాడు అని చెప్పింది. అందుకు వెంకటేశం, 1000 ఏమిటి, మీరే అమ్మదలుచుకుంటే నేను 1500 ఇస్తాను అన్నాడు. మర్నాడు పొద్దున మళ్లీ వచ్చిన శోభనాద్రితో కావమ్మ వెంకటేశం 1500 ఇచ్చి ఆ ఇంటిని కొనుక్కుంటానన్న సంగతి చెప్పింది. అందుకు శోభనాద్రి 16,000 రూపాయలు ముంతలలో ఉన్న ఇంటిని 2,000 ఇచ్చి కొంటే మాత్రం నష్టమేమిటి గనుక అని ఆలోచించి నేను 2,000 ఇస్తాను అన్నాడు శోభనాద్రి. ఆ రోజు సాయంత్రం ఇంటికి వచ్చిన వెంకటేశం శోభనాద్రి 2,000 ఇస్తాడన్న సంగతి తెలుసుకుని 2,500 వరకు ఇస్తానన్నాడు. ఈ విధంగా రోజురోజుకి వాళ్ళిద్దరి మధ్య పోటీ వచ్చి పాట పెరిగింది. ఆఖరికి శోభనాద్రి 16,000లో 10,000 పోతే 6,000 ఉన్నాయిగా అని ఆలోచించి శోభనాద్రి ఆ ఇంటికి 10,000 ఇస్తానన్నాడు. కావమ్మ గారు తెలివి తక్కువది కాదు. వెంకటేశం ఇంకా ఏమైనా ధర పెంచుతాడేమో అని చూసింది. వెంకటేశం ధర పెంచలేదు. ఆ రోజు సాయంకాలం శోభనాద్రిని కలుసుకొని, ఏమిరా ఆ ఇంటికి 10,000 ఇస్తానన్నావంట, ఏం పాముకుందామని అన్నాడు మందలిస్తూ. నువ్వేం పాముకుందామని ధర పెంచావు అని మందలించాడు శోభనాద్రి. వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు చూసి చిరునవ్వు నవ్వుకున్నారు. అసలు రహస్యం వాడికి ఎలాగో తెలిసిపోయిందని వీడు, వీడికెలాగో తెలిసిపోయిందని వాడు గ్రహించారు.
ఆఖరికి వెంకటేశం, 10,000 ఎక్కడ నుంచి తెస్తావు? బ్యాంకులో నీకు 5,000 కదా ఉన్నాయి అన్నాడు. నీకు కూడా బ్యాంకులో 5,000 ఉన్నాయిగా, ఆ సొమ్ము నాకు బదులియ్యి, వారంలో తీర్చేస్తాను అన్నాడు శోభనాద్రి. అదేమీ కుదరదు, నీ 5,000 నా 5,000 చేర్చి ఆ ఇంటిని మనిద్దరిపైన రాయించుకుందాం అన్నాడు వెంకటేశం. సరే అనుకున్నారు ఇద్దరు. అది వరకు గవర్రాజుకు ద్రోహం చేసి అపహరించిన ఆ 10,000 తెచ్చి వాళ్ళిద్దరూ కావమ్మ గారికిచ్చి ఇల్లు రాయించుకున్నారు. తర్వాత వాళ్ళిద్దరూ చెరు ఒక గుణపం చేతబుచ్చుకొని గది మూలలు తవ్వడం మొదలుపెట్టారు. ఎంత తవ్వినా ఒక్క ముంతైనా కనిపిస్తేగా. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా నవనిధి స్టోరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.